హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి బూందీ mixture ని ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. boondi mixture కరకరలాడుతూ టేస్టీగా రావాలంటే ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి. బూందీ mixture ని ఇలా తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే పిల్లలకు snacks డబ్బాలో వేసి ఇవ్వడానికి కానీ ఈవినింగ్ టైంలో తినడానికి కానీ చాలా బాగుంటాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి boondi mixture అనేది చాలా బాగా వస్తాయి. ఇలా జల్లించుకొని వచ్చిన వేస్టేజ్ అంతా పక్కన పడేసేయండి. అదే జల్లెడలోకి ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి పించ్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి, బిస్కర్తో కానీ చేతితో కానీ. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మరి గట్టిగా ఉన్నట్లయితే మనకి బూందీ గరిటెలో దిగుదు కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలాగని థిక్గా కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇలాంటి గుంట గరిటె తీసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా పిండిలో ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని గరిటెలో వేసుకున్న తర్వాత ఈజీగా పిండి ఆయిల్లో పడేలాగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాంటి గరిటె తీసుకున్నట్లయితే మనకి బూందీలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ హోల్స్ ఉన్న గరిటెను ఆయిల్లో పెట్టుకుని గుంట గరిటెతో కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా గుంట గరిటెతో తిప్పుతున్నట్లయితే బూందీలు చాలా చక్కటి షేప్లో వస్తాయి. కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని ఎక్కువ కదిలించకుండా గరిటెను పక్కకు తీసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 సెకండ్ల పాటు వేగనిచ్చి తర్వాత కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బూందీలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. తర్వాత గరిటెతో బాగా కలుపుకొని అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, బూందీలు మంచి కలర్లో పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు గరిటెకి కింద పిండి లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి సెకండ్ టైం వేసుకున్నా కూడా బూందీలు రౌండ్ షేప్లో చాలా బాగా వస్తాయి. లేదంటే బూందీ షేప్లో రాకుండా తోకలు వచ్చేస్తాయి. గరిటె ఈ విధంగా క్లీన్ చేసుకొని వేసుకోవడం వల్ల సెకండ్ టైం కూడా చిన్న చిన్ని పూసల్లాగా బూందీలు ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ హీట్గా లేకపోయినా బూందీలు మెత్తగా వస్తాయి. ఒకవేళ హై ఫ్లేమ్లో ఉంచుకుంటే బూందీలు తొందరగా కలర్ వచ్చేస్తాయి, సరిగా వేగవు. అందుకని ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే ఎక్కడా మిస్ కాకుండా పర్ఫెక్ట్గా బూందీ తయారు చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక హాఫ్ కప్ దాకా వేరుశెనగకాయలను వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మీ దగ్గర జీడిపప్పు ఉన్నట్లయితే జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, boondi mixture అనేవి మనం చేతిలో పట్టుకొని ఈ విధంగా నలిపినట్లయితే బూందీలు పిండి పిండిగా అవ్వాలి, మనకి అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే కరివేపాకును వేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే 10 నిమిషాల్లో boondi mixture రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా కరకరలాడే బూందీ మిక్చర్ని ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.